ఇంతకు ముందు షాట్లో చెప్పాను కదా మీకు మంచి కథని అందిస్తానని చెప్పి. ఇది మాదిరెడ్డి సులోచన గారు రాసిన నవలండి. 50 ఏళ్ల క్రితం అచ్చమైన తెలంగాణ వాతావరణం, పొందికైన మానవ సంబంధాలు అన్నీ కలగలిపిన ఇతివృత్తాలన్నీ ఈవిడ సాహిత్యంలో కనిపిస్తాయి. 70కి పైగా ఈవిడ నవలలు రాశారు. కానీ ప్రమాదవశాత్తు అకాల మరణం పాలయ్యారు. అందుకే మనకి ఇంకా నవలలు రాలేదన్నమాట. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే నవల పేరు మరో ప్రేమ కథ. మరి కథలోకి వెళ్ళిపోదామా? అదో పల్లెటూరు. ఆంధ్రదేశంలో అన్ని పల్లెటూర్లలాగే అందమైన పరిసరాలతో పాటు అసహ్యమైన పెంట కుప్పలతో, మురుగు కాలవలతో, ముద్దుగా తిరిగే మేకపిల్లలతో, అద్దంలా మెరిసే ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలోని బండతో, ఊరి పక్కన సెలయేటితో, పంట చేలతో, మట్టి మిద్దెలతో మన దేశవాసుల కళాహృదయం చాటి చెప్తోంది. శివాలయం వెలివేసినట్టు ఊరవతల ఉంది. ఆలయ ప్రాంగణంలో తొక్కుడు బిళ్ళ ఆడుతోంది శివాని. శివాని అసలు పేరు శివకామేశ్వరి. శివాలయంలో అర్చకులైన రుద్రప్ప గారి ఏకైక సంతానం. తల్లి లేని శివాని 17వ సంవత్సరం వచ్చినా తొక్కుడు బిళ్ళ, గిల్లీదండు, బంతి తీసుకుని ఆడుతూ ఉంటుంది. శివ అత్యంత ప్రేమగా పిలిచాడు రుద్రప్ప. ఏమిటప్పా విసుగ్గా చూసింది శివాని. అందరూ రుద్రప్పను అప్పా అంటారు. శివాని కూడా అలాగే పిలుస్తుంది. ఏటికెళ్ళి ఒక్క బిందె మంచినీళ్లు తీసుకురా తల్లి. ఉండప్పా అన్నది బిళ్ళ తను వేయబోయిన గడిలో పడిందా లేదా అని చూస్తూ మన శివాని. చీకటి పడుతుంది తల్లి, తొక్కుడు బిళ్ళ నేలకేసి కొట్టింది శివాని. వెధవ ఊరు, ఊరి నిండా బావులున్నాయి, కానీ ఒక్క దాంట్లో కూడా మంచినీళ్ళు లేవు. గోచి పెట్టిన పరికిణి విప్పింది. ఏమే సుశీల, రమణ మీకు నీళ్లు వద్దా? అమ్మ అప్పుడే తెచ్చింది అన్నది సుశీల. మేం తెస్తే మా బామ్మ మడికి పనికిరావే అన్నది రమణ. ఆ మడేదో మాకుండి చావకూడదు. విసురుగా బిందె తీసుకొని బయలుదేరింది శివాని. రుద్రారంలోని ఇంకో ఇంటికో బావి ఉంది. అదేం పాపమో గాని ఏ బావిలోనూ త్రాగే యోగ్యమైన నీరు లేదు. శివ, అబ్బా ఏమిటప్పా? వస్తూ వస్తూ పార్వతమ్మ దగ్గరకు వెళ్ళి ఉంటే ఓ చిన్న గిన్నెడు నెయ్యి ఇప్పించుకురా తల్లి. అలాగే శివాని కోపమంతా నడక మీద చూపిస్తూ ఫోర్త్ గేర్లో వెళ్లే బండిలా ఏటివైపు వెళ్ళింది. ఏటిలో బిందె ముంచుతూ క్షణం ఆ పరిసరాలకేసి పరవశంతో చూసింది. ఏటికి అవతల వైపున బారులు తీరిన అశోక చెట్లు, సర్వీ మొక్కలు, పడమటి దిశకు ప్రయాణం చేస్తున్న ఎండ బంగారు రంగులో అక్కడున్న మొక్కలపై పడి సగం నీడ సగం ఎండ గమ్మత్తుగా ఉంది. మత్తుగా చూసింది. శివాని, ఆమె ఏకాగ్రత చెదిరిపోయింది. అంత మధురంగా పిలిచేది ఒకే ఒక వ్యక్తి, అతనే శ్రీకృష్ణ. అతను పార్వతమ్మ పెద్ద కొడుకు.
అన్నది ఇటు తిరిగి. ఇద్దరు చూపులు ఒక్క నిమిషం పెనవేసుకుపోయాయి, వెంటనే విడిపోయాయి. శ్రీకృష్ణ శివాని వంక చూశాడు. ఎర్రని నేత పరికిణిపై పసుపు రంగు జాకెట్టు, తెల్లని పల్లెవాటు వేసుకుంది. జాకెట్టుకు పరికిణికు మధ్యన జానెడు పొట్ట తెల్లగా అందంగా కనిపించింది. పొడుగాటి జుట్టు అందంగా అల్లుకొని దొడ్లో పూసిన చామంతులు పెట్టుకుంది. చెవులకు ఆర్టిఫిషియల్ రింగులు, మెడలో నల్లదారం ఉన్నాయి. ఏం బావా అలా చూస్తావు? నువ్వు వద్దన్నావని బొమ్మలు దిద్దుకోవడం మానేశాను అన్నది బుంగమూతి పెట్టి. నీ బొమ్మలే తీర్చిదిద్దినట్టు వంగి ఉంటాయి, ఇంకా దిద్దుకోవడం దేనికి అన్నాడు. సంపంగి మొగ్గలా ఉన్న ముక్కు, దానిపై తళుకులీలుతున్న ఒంటిరాయి ముక్కు పుడక చూస్తూ. బిందె ముంచింది, ఎత్తుకోబోయింది. శ్రీకృష్ణ వచ్చి బిందె ఎత్తాడు. బావా, మీ ఇంటి మీదుగా వెళ్ళాలి. ఏం రావడం ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం లేదు? భుజంపై బిందె, చేతిలో నేతిగిన్నె పట్టుకొని ఎలా వెళ్ళాలి? ఏది నేతిగిన్నె? అతను చిత్రంగా చూశాడు. కిలకిలా నవ్వింది శివాని. మీ ఇంటికి వచ్చి ఇప్పుడు అప్పు తీసుకోవాలి అన్నది. అతను ముందుకు పడే నీడల్ని గమనించసాగాడు. వేణునో లతనో పంపిస్తాను పద అన్నాడు. ఇద్దరూ పార్వతమ్మ ఇల్లు చేరారు. అత్తోయ్, ఓ పార్వతత్త, నేతి గిన్నెడు నెయ్యి తీసుకురమ్మన్నాడు మీ అన్న అరిచినట్టే పిలిచింది. నాకు చెముడు లేదే అమ్మా అని లోపలికి వెళ్ళి నెయ్యి తెచ్చింది. నేనిచ్చి వస్తానమ్మా. శివానీని అనుసరించాడు శ్రీకృష్ణ. ఇద్దరూ ఇంటికి వచ్చేసరికి లలురిన చేరేసుకుని కూర్చున్నాడు రుద్రప్ప. ఇద్దరూ ఇంట్లోకి వెళ్లారు. శివాలయం వెనక భాగంలో రెండు గదులు, హాలు, ముందు వసారా ఉంది. వెనుక చిన్న పాక వేశారు. అక్కడ వంట చేసుకుంటారు. ఆ పక్కనే మరో దడి కట్టుకొని స్నానాల గదిగా వాడుకుంటున్నారు. శివాని బిందె దింపింది. శ్రీకృష్ణ ఉట్టి మీద నేతిగిన్నె పెట్టాడు. అతను వంటింటి వైపు దృష్టి సారించాడు. శివాని, శుభ్రం ఎప్పుడు నేర్చుకుంటావు? పో, నువ్వు ఆడంగి ముత్తయ్యలా శుభ్రం శుభ్రం అంటుంటావు మూతి ముడిచింది. అతను ఇటు చూచి ఆమె ముడిచిన మూతిపై చిటిక వేశాడు. ఆమె ముడుచుకుపోయింది సిగ్గుతో. శివాని, రేపు పొలం దగ్గరకు రా. బావా వెనుదిరిగిన శ్రీకృష్ణ భుజం పట్టుకుంది. ఏమిటి? బావా, నీవు 10వ తరగతి వరకు చదివావు కదా, పట్నం వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయకూడదు? మరి ఇక్కడ పొలాలు ఎవరు చూస్తారు? అయినా బిఏలు ఎంఏలు ఉద్యోగాలు లేక అవస్థ పడుతున్నారు. అన్నది ముఖం గంటు పెట్టుకుని శివాని. శివాని, సుఖపడడానికి ఉద్యోగాలు డబ్బు ముఖ్యం కాదు. ఒక్కసారి నా భార్యగా నా ఇంటికి రా, మళ్ళీ పట్నం ఉద్యోగం అంటావేమో చూస్తాను. ప్రేమాభిమానాలంటే ఏమిటో, అనురాగానికి ఆఖరి అంచు ఏమిటో చూపిస్తాను. పోదు అన్నది శివాని. పోతున్నాను, గేదెలు వస్తాయి, పాలు తీయాలి అంటూ వెళ్ళాడు శ్రీకృష్ణ. ఆ మాటలు ఆమెకు కర్ణ కఠోరంగా వినిపించాయి. అతను అదేం గమనించకుండా నెత్తి మీద ఒకటిచ్చి ముందుకు సాగాడు. అతనితో పాటు అతని ఆలోచనలు సాగాయి. అతని తండ్రి భూస్వామి కిందే లెక్క. 5 పిల్లలను వదిలి ఆయన రాచకురుపుతో పోయారు.
10వ తరగతి చదువుతున్న శ్రీకృష్ణ చదువు వదిలి వ్యవసాయం చేపట్టాడు. ఒరేయ్, ఎందుకైనా మంచిదిరా, ఆ పరీక్ష కాస్త వ్రాయి అని రుద్రప్ప వెంటపడితే పరీక్ష రాసి పాసయ్యాడు. అతనికిప్పుడు 25 సంవత్సరాలు. ఆ శివకామేశ్వరికి వయసు తక్కువ అని ఎవరైనా పరిహసిస్తే పార్వతమ్మ టక్కున జవాబు చెబుతుంది. ఆడపిల్లలు ఎంతలా ఎదిగిపోతారు చూస్తుండండి, మా కృష్ణుడికి పెద్దదవుతుందని అంటారు కొన్నాళ్లు పోతే. ఆమె అన్నట్టే శివాని బారుగా పచ్చగా బంగారు బొమ్మలా తయారైంది. కొందరి అందం కళ్ళల్లో ఉంటే శివాని అందం ఆమె ముక్కులో ఉంది. కొనదేలిన ఆ ముక్కు వంక కన్నార్పకుండా చూస్తారు ఏమాత్రం కళాహృదయం ఉన్నవారైనా. శివాని పెరిగే కొద్దీ రుద్రప్ప ఆదుర్ద ఎక్కువైంది. తల్లి లేదు, ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఏమో. తన ఇల్లు ఊరి చివరన ఉంది. శ్రీకృష్ణ తర్వాత పుట్టిన జగదాంబ, త్రిపురాంబ ఎదిగి ఉన్నారు. వారిద్దరు వివాహం చేయాలని పార్వతమ్మ పట్టు. ఇందులో పరాయి వారెవరు? పార్వతమ్మ అన్నా వినలేదు. నీకు తెలియదు అన్నయ్యా, ఇద్దరు ఎదిగిన పిల్లలు వారినింట్లో ఉంచితే కొత్త దంపతులు ఏం సుఖపడతారు? ఆమె పట్టుదల ఆమెది. శ్రీకృష్ణ చాలా దూరాలోచన గలవాడు. నలుగురు సుఖపడతారనుకుంటే తానొక్కడు కష్టపడినా పర్వాలేదు అనుకుంటాడు. తను ఇద్దరు చెల్లెళ్ళు చదవలేకపోయారు. ఆఖరి పిల్లలు లతా వేణులను బాగా చదివించాలని అతని అభిలాష. అతనికి చిన్నప్పటి నుండి శివాని అంటే చాలా అభిమానం. తల్లి లేని శివాని సన్నగా తెల్లగా ఉండేది. ముఖాన జుట్టు వేసుకొని ప్రతిదానికి నేనంటూ త్రిపురతో పంతం వేసుకునేది. త్రిపురాంబ అంటే పార్వతమ్మకు అందరిలో అత్యంత ప్రీతి. ఈ ఎర్రతెలు చూడరా, అన్నిటికీ తనే అంటూ వస్తుంది. పోనీలే అమ్మా, తల్లి లేదు పాపం, తనకేం తెలుసు మనిల్లు తనిల్లంటూ అనేవాడు. ఆమెకు తలదువ్వుకోవడం, బట్టలు శుభ్రంగా ఉంచుకోవడం తనే నేర్పాడు. చూడు బావా అంటూ ప్రతిదానికి తనకే చెప్పడం గుర్తు. అందరూ దూరం కొట్టినా తను మాత్రం దగ్గరకు తీసుకునేవాడు. ఈ అందాల బొమ్మను తనదాన్ని చేసుకొని అపురూపంగా చూసుకోవాలి అనుకునేవాడు. ఇద్దరి చెల్లెళ్లకు సంబంధాలు కుదిరితే తను శివాని హాయిగా ఉంటారు. తను పొలంలో పనిచేస్తుంటే శివాని అన్నం తెస్తే ఎంత ఉత్సాహంగా ఉంటుంది తనకు. కిలకిలా నవ్వు వినిపించింది. తల ఎత్తాడు. తమ ఇంటి పక్క మేడలో ఉండే వీరభద్రయ్య కూతురు సుశీల నవ్వుతోంది. ఆ అమ్మాయి మేడ పైభాగంలో నించుని ఉంది. ఏం పళ్ళు తెల్లగా తోమావా, అంతలా ఇకిలిస్తున్నావు? పరధ్యానంలో ఇల్లు విడిచి ముందుకు పోతుంటే నవ్వురాదేమిటి అన్నది అతడిని ఆపాదమస్తకం పరిశీలిస్తూ. పాపం నీకోసమని వెక్కిరించి తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. కట్టింది కావిపంచే అయినా ఎంత అందంగా ఉన్నాడు అనుకుంది.
పొగరు కాకపోతే తలకు కాసింత నూనె పెట్టి దువ్వుకుంటేనేం, ఉండేది పెంకుటిల్లైనా నడుస్తుంటే రాజసం ఉట్టిపడుతుంది అని మరోసారి అనుకుంది. అవతలి పక్క పిట్టగోడ దగ్గర నిలబడితే శ్రీకృష్ణ పెరడు కనిపిస్తుంది. మెల్లగా అటువైపు వెళ్ళింది. నూతిగట్టు మీద కూర్చుని తల్లితో మాట్లాడుతున్నాడు. అస్పష్టంగా వినపడుతున్నాయి. మనమిచ్చే కట్నం ఎంతనిరా పెద్ద పెద్ద సంబంధాలకు వెతకడం. అమ్మా, నీ తొందర నీదే కాని నాకు కాస్త సమయం ఇవ్వవన్నమాట. జగతికి 20 ఏళ్లే కదా. నీకు నేను చెప్పింది ఏది అర్థం కాదు. విసురుగా వెళ్ళి ఏవో పుస్తకాలు తెచ్చి అతని ముందు వేసింది. సుశీల తప్పు చేసిన దానిలా వెనక్కి తప్పుకుంది. రుద్రారంలోని 7వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల ఉంది. ఏరు దాటితే కొంపల్లె. అక్కడ high school, railway station, bus stand, cinema hall అన్నీ ఉన్నాయి. ఈ మధ్యనే కొంపల్లె నుండి బిఏ పాస్ అయిన సుందరమూర్తి రుద్రారంలో ఇంగ్లీష్ మీడియం బడి ప్రారంభించాడు. చిన్న పిల్లలతో పాటు ఊళ్ళో పెళ్ళేడుకెదిగిన అమ్మాయిలను చేరదీసి ఇంగ్లీష్ నేర్పుతున్నాడు. ఒక్క ఇంగ్లీషే కాదు, అతను చాలా విషయాలు చెబుతున్నాడు. ఆ రోజు చదవమని ఇచ్చిన పుస్తకం తీసింది. దాని నిండా ఆలింగనాలు, చుంబనాలు, దిగంబరులైన అబ్బాయి అమ్మాయి బొమ్మలు ఉన్నాయి. సిగ్గుతో అవి మూసేసింది. మిగతా కథ వచ్చే భాగంలో చెప్పుకుందామా? ఈ సుందరం మాస్టారు ఎంతమంది జీవితాల్లో ఎంత అలజడి రేపాడో, శ్రీకృష్ణ శివాని జీవితాలు ఎటువైపు వెళ్ళాయో తెలుసుకోవాలంటే వచ్చే భాగం వరకు ఆగాలి. మొదట చాలా నెమ్మదిగా సాగుతుంది కథ. ఏంటి ఇంట్రెస్టింగ్గా లేదు అనుకోవద్దు. రాను రాను మీరు కథలో లీనమైపోయేలాగా ఉంటుంది. కాబట్టి వచ్చే భాగం కోసం తప్పకుండా వేచి చూడండి. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి.